మాధవ్ మంచిగా పడుతుంది అసహ్యం మాధవ్.
అరస మాకు వీడియోలో పడుతుంది.
సామ కళ్ళు సామ కళ్ళు మూసిందా ఏంది?
అమ్మాయి రావనా ఏమైంది? సత్యవతి నువ్వు తీరా రామాయితుంది.
అమ్మ, నేను అసలు తీయను కానీ ఊరుకోరు. మేమిద్దరం దిగినాను. అది బాగుంది బాగుంది బావా, ఇటు చూడు.
కళ్ళు కళ్ళు ముద్దు తీరు తల్లి. అమ్మాయి తీరే తీరే.
ఆగా ఇప్పుడు లింక్ ఇడిచింది. నవ్వు నవ్వు.
రాదు అమ్మ మెక్క
అత్తమ్మ రా బావా, ఒకటి దిగుదు. ఇట్రా అట్రా అట్రా.
ఇది వీడియో ఎందుకు అట్ట బొత్తుకుంటున్నావు?
ఏ బావరాని.
మాటలు పడతాయి అల్ల, మాటలు కళ్ళు కలిసింది అమ్మాయి ఎటు తీతురమ్మాయి?
మనిషి మనిషి
బాయ్.
ఆనవేంది?
పాట పెట్టి మాట తీసేసి.
ఒకసారి వాళ్ళిద్దరు దించురి. అమ్మాయి వచ్చిండు. పటో ఏంది అలా పటో ఇద్దరు పెట్టిరి నోటి నిండా. అమ్మ అన్నయ్య ఇసుంతరా అన్నయ్య.
ఏ పెట్టి అమ్మాయి
అమ్మాయి అన్నయ్య దించురి.
మంచిగా వచ్చేది. ఎందుకు వస్తున్నాను?
పని వాళ్ళు
ఏడున్నా నువ్వు వీడికి వచ్చి ఆడుందంటే ఎట్టా పడతా?
పెట్టు మనయ్య పెట్టు.
నువ్వు అసలు ఈ పాట మాట గుద్ది.
అమ్మాయి
నవ్వు బావా నవ్వు.
అన్న నువ్వు పెట్టన్నా.
మళ్ళీ అది నువ్వు పెట్టు బావా, పెట్టు మక్కా పెట్టు మక్కా పెట్టు. ఆ.
బాగుంది ఇప్పుడు అట్లా బాగుంది.
ఆ. ఓ అలా పడుతురు అట్ట కొట్టొద్దు. మంగ కెన్నో ఉంటుంది.
ఏది వచ్చిందా మంచిగా?
సూపర్ వచ్చినావు.
ఏది చూపియమ్మా.
ఆగా తర్వాత చూపించుదు.
తర్వాత చూపిస్తా.
సరే.
మమ్మల్ని నన్ను తీయలేదు.
అమ్మాయి వాటిని తినిపించుకోరి ఒకరికొకరు.
వచ్చినా
అన్ని కింద పడుతున్నాయి.
ఏది వీడే తర్వాత నేను తీస్తుంది అట్ట పట్టుకో.
తలా ఒకటి అయిపోయిందా? తీసుకొని తినిపించుకోర్రా మీ ఇష్టం వచ్చినట్టు.
అంత మీరే దీనికి తోసుకుంటు మొత్తం ఆ దాని మీద పెట్టి ముక్కలన్నీ.
అన్నారా అటు వీడియో తీరు మొత్తం.
ఇగో ఇటు తిరుగు, ఏంటి ఆడిపోతే ఎవరు రింగ రింగ.
Jyothi, happy new year. Happy new year. Same to మీకు హ్యాపీ న్యూ ఇయర్.
అప్పుడేం తిరుగుకురావా?